iNews తెరపైన I pearl సంబంధించినటువంటి సర్వేని చూడొచ్చు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో I pearl సంస్థ నిర్వహించినటువంటి సర్వే సంస్థ ఏపీలో కూటమికి 112 సీట్లు వస్తాయని అంచనా వేస్తే దాంట్లో వైసీపీకి 63 సీట్లు వస్తాయని చెబుతోంది. ఇదే సంస్థ పార్టీల వారీగా కూడా వివరాలు వెల్లడిస్తోంది. దాంట్లో మరి ముఖ్యంగా కూటమిలోని తెలుగుదేశం పార్టీకి ఐపోల్ సంస్థ 93 స్థానాలు గెలవబోతోందంటూ ఒక తీర్పునిస్తోంది. అటు జనసేన పార్టీ మనం చూడొచ్చు 16 స్థానాల్లో గెలుపు అవకాశాలు కనిపిస్తున్నట్టుగా చెప్తోంది. ఇంకొకటి భారతీయ జనతా పార్టీ 3 సీట్లలో రావచ్చు అన్నది ఐపోల్ సర్వే సంస్థ అంచనా. మొత్తానికి ఐపోల్ సర్వే కూడా కూటమి అధికారం చేపడుతోంది అన్నటువంటి అంచనా కనిపిస్తోంది. అటు రైస్ సర్వే సంస్థ కానీ ఇటు ఐపర్ల్ సర్వే సంస్థ కానీ రెండిట్లలో మనం చూస్తే ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ కూటమి వైపే విజయావకాశాలు ఉన్నట్టుగా చెప్తోంది ఐపోల్స్. ఏకంగా తెలుగుదేశం పార్టీ కూటమి ఏదైతే ఉందో 112 స్థానాల్లో గెలవబోతోంది అన్నట్టుగా ఐపోల్స్ సర్వే సంస్థ చెప్తోంది. 63 వైసీపీకి, 93 తెలుగుదేశం పార్టీకి, 16 జనసేన పార్టీకి, భారతీయ జనతా పార్టీకి 3 స్థానాల్లో కనిపిస్తోంది. 112 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ కూటమి, భారతీయ జనతా పార్టీ, జనసేన, అట్లాగే తెలుగుదేశం పార్టీ ఈ మూడు కలిపి పోటీ చేసినటువంటి క్రమంలో మనం చూడొచ్చు. వైసీపీ 63 స్థానాలు, తెలుగుదేశం పార్టీ 93 స్థానాలు, అట్లాగే ఓవరాల్గా కూటమి 112 స్థానాలు చూడొచ్చు. ఏపీ అసెంబ్లీ EXIT POLLS ని iNews స్క్రీన్ పైన చూస్తున్నాం. ఐపోల్ సర్వే సంస్థ 63 స్థానాల్లో వైసీపీ గెలవబోతోంది. అటు తెలుగుదేశం పార్టీ కూడా ఈసారి మెజార్టీగా 93 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ సొంతంగా గెలవబోతోంది. జనసేన పార్టీ 16 స్థానాల్లో గెలవబోతోంది. మరోవైపు భారతీయ జనతా పార్టీ 3 స్థానాల్లో ఈసారి అసెంబ్లీ స్థానాల్లో గెలవబోతోంది. కాంగ్రెస్ పార్టీ మాత్రం 0కే పరిమితమైంది. ఈసారి అకౌంట్ ఓపెన్ చేయలేని పరిస్థితి కాంగ్రెస్ పార్టీది చూపిస్తోంది. ఐపోల్స్ నిర్వహించినటువంటి సర్వే సంస్థను మనం చూస్తున్నాం iNews స్క్రీన్ పైన.